లక్ష్మి జ్యూస్ రెడీ చేసి మనీషా చేతిలో పెడుతుంది. ఇక మనీషా చాలా సంతోషంగా జ్యూస్ తీసుకొని మిత్ర గదిలోకి వెళ్తుంది. ఏంటి మనీషా ఇలా వచ్చావు అని ఫుల్ బిజీగా మిత్ర వర్క్ చేసుకుంటూ ప్రశ్నిస్తూ ఉంటాడు. మిత్ర ఇదిగో జ్యూస్ తాగు అని మనీషా ఇస్తూ ఉంటే నాకేం అవసరం లేదు, నువ్వే తాగేసేయి అని మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు మనీషా నేనే తాగుతాను మిత్ర, నేనే తాగుతాను, కానీ ఈరోజు రాత్రంతా కూడా నేను నీ గదిలో నువ్వు నేను మాత్రమే ఏకాంతంగా ఉంటాము అని చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. జ్యూస్ మొత్తం తాగుతూ ఉంటుంది. అలా మనీషా జ్యూస్ తాగిన వెంటనే వామిటింగ్ వస్తూ ఉంటుంది. దాంతో మనీషా వామిటింగ్ చేసుకోవడానికి వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ వెళ్తుంది. ఏంటి ఈ మనీషాకి ఏమైంది, ఉన్నట్లుండి ఇలా వామిటింగ్స్ చేసుకుంటుందా అని మిత్ర అనుకుంటూ ఉంటాడు. అయితే ఒక్కసారిగా ఆగవు, వామిటింగ్స్ ఒకటే అవుతూనే ఉంటాయి. ఇక మిత్ర గదిలో నుంచి మనీషా బయటికి వచ్చేస్తుంది. అప్పుడే దేవయాని ఎదురుగా వస్తుంది. ఏమైంది మనీషా, మిత్ర గదిలో నుంచి నువ్వెందుకు బయటికి వచ్చేసావు అని అడుగుతూ ఉంటే ఇక దేవయాని ముఖం మీదే మనీషా వామిటింగ్ చేసుకోబోతూ ఉంటే ఏ ఏమైంది, ఏంటి వామిటింగ్ చేసుకుంటున్నావు, వెళ్ళు వెళ్ళు వాష్రూమ్లోకి వెళ్ళు అని దేవయాని అరుస్తూ ఉంటుంది. దాంతో మనీషా మళ్ళీ వాష్రూమ్లోకి పరుగులు పెడుతూ ఉంటుంది. అలా వామిటింగ్స్ చేసుకుని చేసుకుని ఇక అలసిపోయి హాల్లో ఉన్న సోఫాలో కుప్పకూలిపోతుంది. అప్పుడే లక్ష్మి నడుస్తూ మనీషా దగ్గరికి వస్తుంది. బాగా అలసిపోయి ఉన్న మనీషాకి మళ్ళీ వామిటింగ్ వస్తూ ఉండడంతో మళ్ళీ పరుగులు పెట్టబోతూ ఉంటుంది. అయితే వెళ్ళలేక నీరసంతో కింద పడిపోతుంది. లక్ష్మి కాళ్ళ దగ్గర పడిపోతుంది. అప్పుడే లక్ష్మి మనీషాని ఏంటి మనీషా ఎలా ఉంది నా పనితనం అని అక్కడ ఉన్న కుర్చీలో కూర్చోబెట్టడంతో మనీషా చాలా షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను జ్యూస్ తయారు చేసి ఇవ్వమని అడిగావు కదా, అప్పుడు కిచెన్లో ఉన్న వెనిగర్ని నువ్వు తాగే జ్యూస్లో కలిపేశాను మనీషా, అందుకే నీకు ఇలా వామిటింగ్స్ అయ్యాయి. ఇదంతా నా పనితనం ఎలా ఉంది ఇప్పుడు చెప్పు నా పనితనం గురించి అని లక్ష్మి చెప్తూ ఉంటే మనీషా కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది.